అందరికీ నమస్తే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలనాడు పిల్లి. ఈయన చేయని దౌర్జన్యం లేదు, ఆ దౌర్భాగ్యాలు లేవు. అదేవిధంగా ఎంతో మంది అమాయకులు ప్రాణాలను తీసిన రౌడీ గూండా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈయన ఈయన తమ్ముడు ఎన్నో విధాలుగా ప్రజల్ని హింసించారు, పాపం అనుభవిస్తా ఉన్నారు. ఏ విధంగా అంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంతో మంది అమాయకుల్ని ఊరుల నుంచి తరింగొట్టాడు, ఈ విధంగా చేశాడు. రౌడీయిజం దౌర్జన్యాన్ని మాత్రమే నమ్ముకున్నాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ రోజు ఏమైంది తెలుసా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో తెలుసా? ఈరోజు తెలుసో తెలియకో ఒక తప్పు చేశాడు. ఎవరు? ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలనాడు పిల్లి. ఏం చేశాడు? భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది ఎంతో ప్రతిష్టాత్మకం. అలాంటి ఎన్నికల్లో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం మిషన్ ని పగలగొట్టాడు. ఒక మనిషిని హత్య చేయడం కంటే పెద్ద తప్పు ఏంటి? ఈవీఎం మిషన్ పగల, అలాంటి తప్పు చేశాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. నేను పులి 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 అని ఎగరతా ఉంటాడు. ఏంటయ్యా నీ పులి? పిల్లిలాగా. ఈరోజు ఈ పిన్నెల్లి పిల్లి, పలనాడు పిల్లి ఎక్కడ దాంకున్నాడో తెలుసా? ఈరోజు పోలీసులు లుక్అవుట్ నోటీస్ ఇస్తే అరెస్ట్ చేస్తారంటే భయంతో సంగారెడ్డి సమీపంలోని బాత్రూమ్ కమోడ్లు తయారు చేసే కంపెనీలో దాంకున్న పిన్నెల్లి బ్రదర్స్. అర్థమైందా? ఎక్కడా? బాత్రూముల్లో దాంకున్నారంటారు కదా, ఆ విధంగా బాత్రూమ్ కమోడులు తయారు చేసే కంపెనీల్లో దగ్గర దాంకున్నారంటే వీళ్ళు బతుకులు చూడండి ఎలా ఉన్నాయో. ఎంతో మందిని తరింగొట్టారు ఊర్ల నుంచి. ఆ పాపం ఈరోజు అనుభవిస్తా ఉన్నారు. పలనాడులో మేము మీసాలు తిప్పి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఛాలెంజ్లు విసిరాడు ఈ పిల్లి. ఎవరు? ఈ పిన్నెల్లి పిల్లి. ఎంతో మంది అమాయకులు, బడుగు బలహీన వర్గాల ప్రాణాలు తీసిన పిల్లి లాస్ట్ కర్మఫలం ఎలా ఉందో చూడండి. ఈయన చేసిన తప్పుకి, ఈయన చేసిన పాపాలకి ఈరోజు పోలీసులు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసేశారు. ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లిని అరెస్ట్ చేసినట్టు సమాచారం. అరెస్ట్ చేశారు. ఆ అరెస్టు కాకూడదని బాత్రూమ్ కమోడ్ల దగ్గర దాంకున్న చరిత్ర ఈ పిన్నెల్లిది. ఈయన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, బ్రహ్మానంద రెడ్డి గారికి ఛాలెంజ్లు విసురుతాడా? జగన్మోహన్ రెడ్డి, రేపు నీ బతుకు గోడింతే ఎక్కడ చూడు, బాత్రూమ్ కమోడ్లు తయారు చేసే కంపెనీలో నీ పార్టీ ఎమ్మెల్యే, నువ్వు అన్నావు కదా నా తమ్ముడు, నేను బాగా చూసుకుంటా, నా మిత్రుడు, ఎంతో మంచివాడన్నావు. ఇది లాస్ట్కి చరిత్ర. రేపు వైసీపీ నాయకులకు అందరికీ ఇదే గతి పట్టబోతా ఉంది. ఏంటంటే బాత్రూమ్లో దాముకోవాలేమో దొంగల్లాగా. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి macherla పల్నాడులో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గోడ దూకి పారిపోయాడు. ఎక్కడో హైదరాబాద్లో దాంకో అన్నాడు. ఈరోజు ఈ విషయం తెలిసే తలకి సంగారెడ్డి దగ్గర మా దగ్గర నుంచి వాళ్ళ కార్ డ్రైవర్ని పంపించేసి మారుతూ ఉన్నాడు. లాస్ట్కి ఈ కంపెనీలో దాంకో అంటే ఇక్కడ పట్టుకున్నారంటే వీళ్ళ చరిత్రలు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇది వీళ్ళ చరిత్రలు, వీళ్ళ బ్రతుకులు.
ఈ విధంగా అరెస్ట్ అయ్యాడు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రజలకు మంచి చేస్తే ప్రజలు హర్షిస్తారు. లేదు ప్రజల్ని హింస పెట్టి మేము ప్రజా తీర్పును కూడా మార్చేస్తాం, ఈవీఎంలు పగలగొట్టేస్తామంటే ఈ విధంగా బాత్రూములు కమోడ్లు దగ్గర దాంకోవాలి, పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈ పిన్నేలు గాడి బతికి ఎలా అయిపోయిందో చూడండి. లాస్ట్కి బాత్రూముల్లో దొంగలాగా దాంకొని పోలీసుల చేతిలో అరెస్ట్ అయ్యాడు. ఇంక ఈయనకి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడబోతా ఉంది. ఇంకా పనికి పనికిరాడు, అంటే ఎన్నికలకి పనికిరాడు, జీవితాంతం ఇంకా జైలు శిక్ష, జైలు జీవితమే. చేసిన పాపాలకి పాపం అనుభవిస్తున్న పిన్నెల్లి పండగ చేసుకుంటున్న పలనాడు.